నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై అయితే వర్క్ వేరు గురు అనే కంపెనీ అయితే ప్రపంచవ్యాప్తంగా అయితే సర్వే చేపట్టడం జరిగింది. అలాగే తన యొక్క నివేదిక సర్వే ఫలితాలను అయితే విడుదల చేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే కార్మికుని సగటు వేతనాలు, భద్రత, జీవన వ్యాయామం ఏదైతే ఉందో దాన్ని ప్రామాణికంగా తీసుకుని అయితే ఈ యొక్క సర్వే చేపట్టడం జరిగింది. సర్వే చేపట్టిన తర్వాత మనం చూసుకుంటే కువైటు ప్రపంచంలోని అత్యుత్తమ దేశాలలో ఒకటిగా నిలిచిందని చెప్పి ఈ యొక్క సర్వే ఫలితం అయితే వెల్లడించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కార్మికుల సగటు జీతం, భద్రత, జీవన వ్యయం పరంగా మనం చూసుకుంటే భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో కువైట్ ఇరవై మూడవ స్థానంలో అయితే నిలవడం జరిగింది. అలాగే కువైట్లో భవన నిర్మాణ కార్మికుల సగటు జీతం సంవత్సరానికి మనం చూసుకుంటే ఇరవై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు డాలర్లకు అయితే తెలియజేయడం జరిగింది. అలాగే మన కువైట్ దినార్లలో సుమారు తొమ్మిది వేల దినార్లని చెప్పి ఈ యొక్క సర్వేలు అయితే వెల్లడించడం జరిగింది. అలాగే గల్ఫ్ దేశాలలో యుఏఈ ప్రపంచవ్యాప్తంగా పన్నెండవ స్థానంలో నిలిస్తే సౌదీ ఇరవయవ స్థానంలో అయితే నిలవడం జరిగింది. కువైట్ కంటే గల్ఫ్ ప్రపంచంలో ఈ రెండు దేశాలు ముందుగా ఉన్నాయి. గల్ఫ్లో మనం చూసుకుంటే యుఏఈ దుబాయ్ మొదటి స్థానంలో ఉంటే సౌదీ రెండవ స్థానంలో ఉంది. అలాగే కువైట్ మూడవ స్థానంలో నిలిచినట్లయితే ఈ యొక్క సర్వే ఫలితాలు అయితే వెల్లడించడం జరిగింది. కాబట్టి కువైట్లో మన తెలుగు వాళ్ళు కానీ భారతీయులు కానీ భవన నిర్మాణ కార్మికులు చాలామంది ఉన్నారు. ఈ యొక్క సర్వే ఏదైతే చెబుతూ ఉందో తొమ్మిది వేల దినార్లు అనేది మనకు సంబంధించి మన తెలుగు వాళ్ళు కానీ ఎవరు కానీ సంపాదించలేదు. ఎవరన్నా బంగ భవన నిర్మాణ రంగంలో ఎవరైనా పెద్దగా ఉండేవాళ్ళు, ఎవరైనా పెద్ద స్థాయిలో పనిచేసే వాళ్ళు వాళ్ళు సంపాదించేమో కానీ సగటు కార్మికుడైతే తొమ్మిది వేల దినార్లు సంపాదిస్తూ ఉన్నాడని చెప్పేది అదంతా అబద్ధమన్నా. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు, తెలుగు వాళ్ళు ఎవరైనా సరే కార్మికులు భవన నిర్మాణ రంగంలో పనిచేస్తూ ఉంటే మీరు సంవత్సరానికి ఎన్ని వేల దినార్లు సంపాదిస్తూ ఉన్నారని కామెంట్ రూపంలో తెలపండి అన్న. కాబట్టి మీరందరూ పనులకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటూ ఉన్నానన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.